ఇతని పేరు అర్జున్ కశ్యప్. ఓ మారుమూల గ్రామమైన తీర్థంలోని ఓ వ్యవసాయ కుటుంబంలో గురురాజ్ రావు, రేవతిరావు అనే తల్లిదండ్రులకు జన్మించాడు. తల్లిదండ్రుల చొరవతో, తనకున్న ఇష్టంతో ఎంఏ, ఎంపిల్, పిహెచ్డి చేశాడు. ఉన్నత చదువుల్లో రాణించాడు. నిపుణుల చేతుల మీదుగా డాక్టరేట్ పొందాడు. మినిస్టరీ ఆఫ్ ఆయుష్లో ప్రభుత్వానికి సేవలందించాడు. కరోనా సమయంలో తండ్రిని పోగొట్టుకున్నాడు. స్వంత గ్రామమైన తీర్థం చేరుకున్నాడు. తన తండ్రి సంపాదించిన పొలంలో వ్యవసాయం చేశాడు. చదువుకున్న చదువుకు, బుర్రకు పదును పెట్టాడు.
నమస్కారం, నా పేరు అర్జున్ కశ్యప్. నేను తీర్థం అనే ఒక గ్రామంలో ఉన్నాను ఇక్కడ. ఇది నా సొంత ఊరు. యాక్చువల్లీ ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక గ్రామం అండి. మన అందరికీ తెలుసు, మనం కుప్పం నుంచి చిత్తూరు ఈ మొత్తం జిల్లా మనందరూ అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు అని నన్ను మీరు పిలవచ్చు. సో చెప్పినట్టు నేను యాక్చువల్లీ ఒక ఎడ్యుకేషనలిస్ట్ని, నేను ఒక ప్రొఫెసర్ని. ఆయుర్వేదం, అలాగే సంస్కృతం, అలాగే మ్యానుస్క్రిప్టాలజీ తదితర విషయాల్లో నేను టీచర్ని, అలాగే టీచ్ చేస్తాను, అలాగే రీసెర్చ్ అండ్ స్టడీలో కూడా ఉన్నాను. 2018లో నా పిహెచ్డి విత్ డాక్టరేట్ వచ్చింది. సో అప్పటి నుంచి నేను పిహెచ్డి చేసిన విషయం కూడా యాక్చువల్లీ మ్యానుస్క్రిప్టాలజీ అండ్ పాలియోగ్రఫీ అని. మ్యానుస్క్రిప్టాలజీ అంటే తాళపత్ర గ్రంథాల సంశోధన మరియు దాని యొక్క అధ్యయనం అని. కానీ ఆఫ్టర్ కోవిడ్ మనందరికీ తెలుసు, కోవిడ్ తర్వాత కోవిడ్ అనేది మనకు చాలా విషయాలు నేర్పించింది. అలాగే నాకు కూడా కొన్ని విషయాలు నేర్పించింది. నాన్నగారు మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, అలాగే ఆఫ్టర్ కోవిడ్ ఎలాగైతే మన పాతది అలాగే మన ఒరిజినల్ రూట్స్కి మనం వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో నేను కూడా మా అమ్మ, నా ఫ్యామిలీతో పాటు నేను ఈ మా సొంత ఊరైనటువంటి తీర్థంకి రావడం జరిగింది. ముందు నుంచి బిజినెస్ అని కాదు కానీ ఎక్కడో ఒక చోట కాకుండా నాకు నలుగురికి ఉపయోగపడేలా ఏదన్నా ఒకటి చేయాలి, ఒక ఫర్మ్ని స్థాపించాలి, ఎస్టాబ్లిష్ చేయాలి అనే ఒక ఆలోచన ఉండేది. దాంతోపాటు తీర్థం అనే ఈ నా ఒక చిన్న పల్లెటూరు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ రిలేటెడ్గా ఏదైనా చేయాలి అనే ఒక ఆశ. ఎందుకంటే నా లొకాలిటీలో ఫుడ్ ఉంది, మేమే పండుతాం, రైతులు మేమందరూ ఇక్కడ చుట్టుపక్కల రైతులే. కానీ మేం పండే ఆహారం ఆఖరికి మా వరకు వచ్చేదాకా ఎండ్ ప్రోడక్ట్గా అంత అద్భుతంగా లేదు అని నాకు అనిపించింది. చాలా నెలల సర్వే అండ్ రీసెర్చ్ తర్వాత ఇక్కడికి కూడా ఈ లొకాలిటీలో కూడా మంచి ప్రోడక్ట్స్ తీసుకురావచ్చు. అలాగే అది కాకుండా పాత ప్రాచీన గ్రంథాలు, ఫుడ్ అంటే ఆహారానికి సంబంధించిన గ్రంథాలని చదవడం లేదా రీసెర్చ్ చేయడం వల్ల నాకు ఫుడ్ అండ్ ఫుడ్ ఇండస్ట్రీలో అధికమైనటువంటి ఇంట్రెస్ట్ ఉండి, ఆ లోకల్ రీసెర్చ్ చేసి కొద్దిగా ఎక్కువ దానిపైన వర్క్ చేసి మంచి ఆహారాన్ని, ఏదే ప్రిజర్వేటివ్స్ కానీ ఏదే కెమికల్స్ లేని నార్మల్ ఆహారాన్ని, ఏదో కొత్తగా కనిపెట్టి తెచ్చివ్వాలని కాదు, మనకు ఆల్రెడీ తెలిసి మనం తినేటువంటి ఆహారం శుద్ధంగా మంచి ప్యాకేజ్లో మంచి మనకు అందుబాటులో అదే దగ్గరలోనే ప్రొడ్యూస్ అయ్యి మనకు వస్తే మనం నార్మల్ నామినల్ ప్రైజింగ్లో అందరికీ అందుబాటులో ఉండాలి అని మా మొదటి ప్రోడక్ట్గా మా పెద్ద రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్లో మిల్లెట్స్ని వాటిని వీటిని బేస్ చేసుకొని మంచి ఆహార పదార్థాలు తయారు చేయాలి అనే పద్ధతిలో మేము ఇక్కడ ఒక చిన్న ఉద్యమాన్ని స్టార్ట్ చేసాం. చిన్నగా ఒక వ్యాపారాన్ని ప్రారంభం చేసాం. అన్ని మషినరీ మాది, మా ఓన్ మషినరీ, మా ఓన్ ప్యాకేజింగ్ సిస్టమ్స్తో అన్నిటినీ కూడా ఇక్కడే లోకల్లో ప్యాక్ చేసి మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి అన్నిటికీ కూడా అందించాలి. పలమనేరు, వీకోట, బైరెడ్డిపల్లి కానీ, కుప్పం నుంచి తీసుకొని చిత్తూరు వరకు ఉన్న అన్ని గ్రామాలు, అది టౌన్స్ అవ్వచ్చు, విలేజెస్ అవ్వచ్చు, మా ఫుడ్ ప్రోడక్ట్స్ అన్ని చోట్ల కూడా అందివ్వాలి అందరికీ అని ఒక ఆశతో, ఆశయంతో ఈ చిన్న ఒక ప్రయత్నాన్ని చేస్తున్నాం.
చిత్తూరు జిల్లా అంతా పర్యటించాడు. ఏదో ఒక బిజినెస్ చేయాలని నిశ్చయించుకున్నాడు. సెర్చ్ చేశాడు. కుటుంబం అంతా ఒక ప్లానింగ్కు వచ్చారు. నాణ్యమైన ఆహారం ఇవ్వాలి, మొదట మనం ఇచ్చే ఫుడ్ మార్నింగ్ టిఫిన్గా ఉండాలని వారు నిశ్చయించుకున్నారు. ఒక నిర్ణయంకు వచ్చి శుభోజ్యం అనే చిన్న పరిశ్రమ పెట్టి వారు కష్టించి శ్రమించి పండించే పంట బియ్యము క్వాలిటీ దినుసుల ద్వారా తయారు చేసే రెడీమేడ్ బియ్య పిండి ప్యాకెట్స్ అమ్మకాలు చేస్తున్నారు. ప్రస్తుతం కిలో ప్యాకెట్స్ అమ్ముతున్నారు. హై కాస్ట్ను ఎక్కడా లేని విధంగా తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు. వీరు అమ్మకాలు కొనసాగించే పిండి 10 రోజులు గడిచినా అందులో మార్పు ఉండదని లోకల్ 18 ద్వారా ఫుడ్ ప్రియులకు ఛాలెంజ్ విసిరారు. ఫార్ములా సీక్రెట్ అదని చెప్పుకొచ్చారు. బియ్యపు పిండితో పాటు చట్నీ కావలసిన పొడి కూడా ఇస్తున్నారు. నిమిషాల వ్యవధిలో టిఫిన్ చేసుకునే సౌలభ్యం కల్పించారు.
దోశ పిండిని తయారు చేసాం. 300-400 ఫార్ములేషన్స్ తయారు చేసి ల్యాబ్ టెస్ట్స్ అన్నీ అయిన తర్వాత ఒక్క మల్టీపర్పస్ 4 in 1 dosa పిండిని తయారు చేసాం. మీరు దాంతో దోశలు, ఇడ్లీలు, పునుగులు లాంటివి ఏదన్నా మీ ఇంట్లో డైలీ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి మేము అద్భుతమైన పిండిని సర్వ్ చేయాలి అనే మొదటి ప్రయత్నంగా మా పిండిని లాంచ్ చేశాము. ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని సూపర్ మార్కెట్స్లో, తర్వాత షాప్స్లో అవైలబుల్ ఉన్నాము.
మెయిల్ అయితే subhojyam, subhojyum.com or @gmail.comకి మీరు మెయిల్ చేయండి డెఫినెట్లీ. లేదా నేను చెప్పిన నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా కూడా ఎలాంటి టైంలో అయినా మీకు నేను ఇన్స్టెంట్ రసం పౌడర్స్ కానీ, ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్స్ కానీ, అంటే ఏ ప్రిజర్వేటివ్ లేకుండా ఇప్పటి వరకు UAE, UK and USA ఈ మూడు ప్రాంతాలకి కూడా శాంపుల్ ఎక్స్పోర్టింగ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఇది ఒక చిన్న గ్రామం. ఇంత దూరం ఇక్కడి వరకు వచ్చి మా లాంటి చిన్న కుటీర పరిశ్రమ అనుకోండి, చిన్నగా ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో మనస్ఫూర్తిగా వచ్చి దీన్ని సహకరించాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు వచ్చి మాకు ఒక చేదోడు ఉంది లేదా మాకు ఒక సపోర్టింగ్ హ్యాండ్ ఉంది అనే నమ్మకాన్ని కలిగించిన మన News18, మన లోకల్ 18కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా థ్యాంక్ఫుల్ టు దెమ్. వాళ్ళని కూడా మీరు ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి లైక్స్ ఇచ్చి వాళ్ళని మన లొకాలిటీలో ఆ News18 అనేది మన చిత్తూరు జిల్లాకు ఒక లోకల్ న్యూస్ ఛానల్గా, ఒక స్టెపుల్ న్యూస్ ఛానల్గా మన అన్నిటిని విషయాల్ని మనకు సంగ్రహించి మనకు ఇచ్చే ఒక అద్భుతమైన ఒక ప్లాట్ఫామ్గా వారిని మనం తీసుకురావాలి అని వాళ్ళకు అద్భుతం మనస్ఫూర్తిగా నా thanks తెలియజేసుకుంటున్నాను.